హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే వసంత పంచమి. మీ అందరికైతే వసంత పంచమి శుభాకాంక్షలు. అంటే ఈరోజు ఆ సరస్వతి అమ్మవారి పుట్టినరోజు అండి. నేనైతే ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది అయితే మీకైతే ఈరోజు షేర్ చేస్తున్నా అండి. ఈరోజు చాలా మార్నింగ్ అయితే లేచిందండి. ఎందుకంటే కొంచెం నేను దేవుడి పటాలు కూడా క్లీన్ చేసుకునేది ఉంది కదా, అందుకోసమని కొంచెం ఎర్లీగానే లేచిన. మార్నింగ్ మార్నింగ్ లేస్తేనే మనకి ఇంటి ముందు ముగ్గులు, ఇంటి ముందు పనులు అవే ఉంటాయి కదా. ముందైతే ఇంటి ముందు అంతా ఊడ్చేసిందండి. 4కే లేసిన. ఎందుకంటే మనకు పూజ గది క్లీనింగ్ అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాం కదా, అందుకోసమని కొంచెం తొందరనే లేసిన. ముందైతే ఇంట్లో అంతా ఇల్లు క్లీన్ చేసుకొని ఇంట్లో అంతా నీట్గా తుడుచుకున్న తర్వాతనే బయట అయితే కడిగేసి అయితే ముగ్గులు వేద్దామని ముందైతే ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేసుకున్నా. ఎప్పుడైనా మనకు ఎక్కడి సర్దుకుంటూ ఉంటేనే కదా మనకు కూడా ఇంట్లో కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసమే మనం లేచినాక వెంటనే మళ్ళీ నైట్ అన్నీ ఎక్కడెక్కడ పడేసినాయి అన్నీ సర్దుకొని తర్వాత అంతా మనం క్లీన్గా పెట్టుకున్నాకనే బయట అయితే క్లీన్ చేసుకుంటాం కదా. నేనైతే బయట అంతా ఊడ్చేసి మొత్తం కడిగేసిన తర్వాత ఇంకా వైపర్తో అన్ని నీళ్ళు తీసేస్తే మనకు ముగ్గు వేసుకోవడానికి కూడా వీలు ఉంటుంది కదా అని ఇంకా వైపర్ తోటి అయితే తీసేసి గడపనైతే నిండుగానైతే ఇంకా కడిగిందండి. కడిగి పసుపు రాసి ఇంకా నేనైతే ఇక్కడ బియ్యపు పిండితోటి అయితే ముగ్గులు వేస్తానండి గడప పైన. కానీ చాలామంది అంటున్నారు బియ్యపు పిండి అట్లా అట్లా ఏం రాదు కదా అంటున్నారు. కానీ బియ్యము కడిగిన తర్వాత మనం ఆరబోసి మిక్సీ పట్టింది అయితే ఇట్లనే వస్తుందండి. మామూలుగా డైరెక్ట్ బియ్యం పట్టింది అయితే పౌడర్ అట్లా ఉండదు పిండి, బియ్య పిండి. ఇంకా అందుకే వాళ్ళకి అట్లా పడదండి. ఇంకా నేను వేస్తుంటే కూడా అంటూ ఉంటారు గడప పైన అట్లా వేస్తే వస్తుంది, రాగి పిండి లాగానే వస్తుందని. కానీ ఇది మాత్రం బియ్య పిండే అండి. ఇంకా నేనైతే బియ్యంను కడిగి ఆరబోసిన తర్వాత మనం చకినాలకు పట్టిస్తాం కదా, అప్పుడు కూడా కొంచెం తీసి అయితే నేను ఎండలో ఆరబెట్టుకొని ఇంకా గడప పైన కానీ కూడా నేను ఒక డబ్బాలను అయితే స్టోర్ చేసుకుంటా అండి. ఇంకా గడప పైననైతే అట్లా నిండుగా వేసుకున్న ముగ్గులు. ఇంకా ఇంటి ముందు అయితే ఈ విధంగా వేసిందండి. ఈరోజు ఇంకా సరస్వతి అమ్మ పుట్టినరోజు కాబట్టి ఇంకా అమ్మవారికి మనం ఆహ్వానం పలికినట్టు ఉండాలి కదా ముగ్గు, అందుకోసమే ఇలానైతే వేసుకున్నానండి కొంచెంగా కలర్లతోటి. అమ్మవారికి కొంచెం వైట్ కలర్లే ఇష్టం కాబట్టి వైట్ కనిపించేలాగా వైట్ పూలతోటి ఈరోజు అయితే మనం పూజ కూడా చేసుకోవాలండి. ఇంకా అమ్మవారికి వైట్ ఇష్టం కదా, అందుకోసమే ఈరోజైతే ఇట్లా ఇంటి ముందు అయితే తులసమ్మ ముందు ఇంటి ముందు అయితే ఇట్లా నిండుగా ముగ్గులు వేసుకున్నా అండి. చాలా రోజుల నుండి మన వ్లాగ్లోనైతే పూజ అనేది అయితే షేర్ చేయడం అయితే లేదు. ఇంకా 1 మంత్ నుండి మా పాప వచ్చిన నుండి ఇంకా నేను వ్లాగ్స్ కూడా ఏమి ఎక్కువ చేయలేదండి. ఇంకా వాళ్ళ ఇంట్లో పనులు వంటలు అవి ఉన్నాయి. అందులో ఇంకా మా తమ్ముని వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కూడా ఉండే కదా, ఆ ఫంక్షన్ బిజీ కొంచెం ఉండే, అందుకోసమే వ్లాగ్స్ కూడా ఏం చేయలేదండి. ఇంక ఈ రోజు నుండే స్టార్ట్ చేసుకున్నా. ఇంకా మార్నింగ్ ఇంట్లో పని అంతా అయిపోయినాక హెడ్ బాత్ అయితే చేసిన. ఇంక ఈరోజు అమ్మవారి పుట్టినరోజు కదా, నేను కూడా ఏమన్నా ప్రసాదం చేసి ఇంకా అమ్మవారి ఫోటో క్లీన్ చేసి ఇంకా అష్టోత్తరం చేసుకునుడు ఏదో ఒకటి పూజ అయితే చేస్తాం కదా పండగ అంటే. ఇంకా నేనైతే బయటకు వెళ్తున్నా అండి పూలు కోసుకురావడానికి. ఇంకా ఇంట్లో నిన్న ఈవినింగ్ పూలు తీసుకొచ్చారు కానీ అమ్మవారికి వైట్ పూలు ఇష్టం కాబట్టి చక్కెర మల్లెలు అయితే కోసుకొద్దామని బయటకు వెళ్ళిందండి. నిన్న ఈవినింగ్ అయితే ఇంకా పూజ కోసం అని ఇట్లా మొత్తం 3 రకాల పూలు అయితే తీసుకొచ్చిరండి. నాకైతే భలే సంతోషం అనిపించింది. అసలు ఎల్లో పూలు ఎప్పుడు ఇట్లా గులాబీ పూలు అయితే ఎప్పుడు తీసుకురాలేదండి. గులాబీ ఇంకా రెడ్ గులాబీలు ఇవైతే వైట్ నేను అష్టోత్తరంకనే పక్కన పెట్టేస్తున్నా అండి. సరస్వతి అమ్మవారికి అయితే వైట్ పూలు ఇష్టం కదా, అందుకే అష్టోత్తరంకు ఉంటాయి కదా అని నేను పక్కన పెట్టేసుకుంటున్నా. ఇంకా ముందైతే గడపనైతే ఇట్లా నిండుగా పూలతోటి అయితే అలంకరణ చేసుకున్నా అండి. పూలు పెట్టి ఇట్లా గడప నిండుగా అలంకరణ చేస్తేనే ఇంట్లోకైతే అమ్మవారు నడిచి వచ్చినట్టు అయితే కనిపిస్తూ ఉంటుందండి ఇంటి ముందుకు వచ్చి చూస్తూ ఉంటే. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇట్లా ఇంటి ముందు ముగ్గులతోటి నిండుగా గడపను పూలతోటి అలంకరణ చేస్తే ఇంటి ముందు చూస్తేనే అమ్మవారు కొలువై ఉన్నట్టు అయితే అనిపిస్తూ ఉంటుందండి. నేను ఎప్పుడైనా మార్నింగ్ ఇట్లా ముగ్గులు వేస్తున్నప్పుడు అయితే బయట లైట్లు అయితే వేస్తానండి. అట్లా చీకట్లో లైట్లు వెలుగుతుంటే కూడా మనకి ఇంటి ముందు మంచిగా అనిపిస్తాయి కదా అని అట్లా లైట్లు అయితే వేస్తా. ముందైతే ఈరోజు నేను తులసమ్మ దగ్గరనే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఎందుకంటే ఇంట్లో పూజ గది క్లీన్ అన్నప్పుడు మనం బయట పనులే ఫస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇంట్లో ఒక 2-3 అవర్స్ పడుతుంది కాబట్టి ముందు తులసమ్మ దగ్గరనే నేనైతే పూజ చేసుకున్న తర్వాత ఇక్కడనైతే ఈశాన్య లక్ష్మిని కూడా నేనైతే ఇట్లా పూజ చేసుకుంటున్నా అండి. ఈశాన్యంలో కలశంని ఇట్లా ఏర్పాటు చేసుకున్నా. నాకైతే ఈరోజు భలే సంతోషం అనిపించింది అండి. ఎక్కడ చూసినా కూడా 3 కలర్ల పూలతోటి అయితే ఈరోజు నేను పూజ చేసిన. ఇంకా ముగ్గురు అమ్మవార్లను నేను కొలువై ఉన్నట్టయితే అట్లా అనిపించిందండి. ఎల్లో కలర్, వైట్, రెడ్, ఇంకా ముగ్గురు అమ్మవార్లకు ఇట్లా ముగ్గురు కలర్లు కదా అవి, అందుకే అలా అనిపించింది. గడపకైనా ఇక్కడ కలశలక్ష్మినైనా. ఇంకా కలశలక్ష్మి పూజ అయిపోయినాక నేను పూజ గది క్లీనింగ్ అన్నప్పుడు కంపల్సరీగా ఇంకా నేను కూరాడు లక్ష్మిని ఇంకా గౌరమ్మను కూడా క్లీన్ చేస్తాం కదా, అందుకోసమే ఇక్కడ అయిపోయినాక వెంటనే నేను కూరాడు లక్ష్మిని కూడా క్లీన్ చేస్తానండి. ఇక్కడనైతే కొంచెంగానైతే పచ్చకర్పూరం వేస్తున్నా అండి. జవ్వాదును పచ్చకర్పూరం వేస్తే ఇంకా మనం హాల్లో పెట్టినా ఎక్కడ గదిలో పెట్టినా కూడా ఇంకా గదంతా కూడా మంచి సువాసనతో ఉంటుంది కదా అని కొంచెం పచ్చకర్పూరం వేస్తే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి ఇంట్లోకి మనం అడుగు పెట్టంగానే. అందుకే ఒక దేవాలయం పోయిన అట్లా వెళ్ళినట్టు అయితే వస్తూ ఉంటుంది మనకి స్మెల్ అయితే. నేను ఇక్కడ కూరాడు లక్ష్మణును గౌరమ్మను కూడా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నా. ఇక్కడ కూడా 3 రకాల పూలతోటి అయితే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా అంతా మొత్తం అలంకరణ అయిపోయినాక ముందు పూజ విగ్రహాలను అన్ని క్లీన్ చేసుకోవాలి కదా, అందుకోసమే ముందైతే వెండి ఉన్నాయి కదా, ఇవన్నీ గిన్నెలు ప్లేట్లు అవన్నీ దేవుడి పెట్టేటివి ఉంటాయి కదా ప్లేట్స్, అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నా అండి. అదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నా కదా లిక్విడ్, దాంతో అయితే క్లీన్ చేస్తున్నా అండి. మనం ఎంత క్లీన్ చేసినా కొంచెం అయినా కలర్గా మారినట్టు అనిపించదు. ఈ లిక్విడ్ అయితే కొత్తగా కనిపిస్తాయి అండి. మనం క్లీన్ చేసినాక వెంటనే కొత్త వాటిలాగా మనం ఇప్పుడు కొనుక్కొచ్చిన వాటిలాగా అట్లా మారుతూ ఉంటాయి. అందుకోసమే నేనైతే పూజ గది క్లీన్ అన్నప్పుడైతే ఇంకా ఇవైతే ఈ లిక్విడ్లోనే వాష్ చేస్తా అండి. కుంకుమ పసుపు ఉన్నదైతే అట్లా నల్లగా కనిపిస్తుంది. మనం మామూలుగా ఇట్లా చేతితో రుద్దంగానే అదైతే మొత్తం క్లీన్ అయిపోతుందండి. కుబేర లక్ష్మిని కూడా అందులో కడిగేసిన. కొన్ని నల్లగా అయిపోయినాయి, ఇట్లా మనం క్లీన్ చేస్తేనే మంచిగా కనిపిస్తాయి కదా. రోజు పూజలో ఉన్నప్పుడు మనకు అలాంటివి చూస్తే కూడా మనకు అంత అనిపించదు కాబట్టి నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది కదా, అందుకోసమే ఇంకా లిక్విడ్ మొత్తం వాష్ చేసుడు అయిపోయినాకనైతే వేరే మళ్ళీ డబ్బాలో పోసేసి అయితే స్టోర్ చేసి పక్కన పెట్టేసిందండి. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవన్నిటిని అయితే కొంచెం లిక్విడ్ తోటి మొత్తం వాష్ చేస్తే నీట్గా అయిపోతాయండి. చూడండి ఇక్కడనైతే మొత్తం ఆరబెట్టేసిన క్లీన్ చేసుకొని ఒక్క వాటర్ చుక్క కూడా లేకుండా మొత్తం తూడ్చేసుకుంటే అసలు మరకలు అనేవి ఉండవు. మళ్ళీ 1 వీక్ వరకు మనం ఒక 15 డేస్ వరకు మనం క్లీనింగ్ చేస్తామంటే అప్పటి వరకు కూడా అలానే ఉంటాయండి. ఇంకా తర్వాత ఇత్తడి కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాం. తర్వాతనైతే ఫొటోస్ అన్నిటికి క్లీన్ చేసుకొని బొట్లతోటైతే నిండుగా అలంకరణ చేసుకున్నా అండి. మనం ఎంత నిండుగా రెడీ అవుతామో అమ్మవార్లను కూడా అంత నిండుగానైతే అలంకరణ చేయాలండి. నేనైతే చాలా టైం తీసుకొని అమ్మవార్లను అయితే రెడీ చేస్తానండి. ఇంకా మనం శ్రద్ధగా మనం బొట్టు అంత అలంకరణ ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. ఇంకా సరస్వతి అమ్మ పుట్టినరోజు కదా, అమ్మవారిని కూడా ఈ విధంగానైతే రెడీ చేసుకున్నా. ఇంకా లక్ష్మమ్మ వారిని ఇంకా నేనైతే ముఖ్యంగా ఆ లిక్విడ్ అయితే ఈ లోటాస్ కోసమే తీసుకున్నా అండి. అది అసలు క్లీన్ చేయడానికి వస్తలేదు కదా, నల్లగా అయిపోతూ ఉంటే అది అంత కలర్ మారితే బ్లాక్ కనిపిస్తుంది కదా అని లోటాస్ కోసమే నేనైతే ఆ లిక్విడ్ ఆన్లైన్లో తీసుకున్నా. కానీ అన్నీ కడగడానికి విగ్రహాలు వెండి వాటికైతే మంచిగా పనిచేస్తుందండి. ఇంకా మొత్తంగానైతే ఇట్లా డెకరేషన్ మొత్తం అయితే ఇట్లా అలంకరణ అయితే చేసిందండి పువ్వులతోటి.
అమ్మవార్లను, కామాక్షమ్మను, ఇట్లా మొత్తం అమ్మవార్లని, ఇక్కడనైతే సరస్వతి అమ్మవారిని కూడా అభిషేకం చేసి అయితే ఇక్కడ పెట్టేసిందండి. ఇంకా పక్కన పెట్టేసి అష్టోత్తరము ఇంకా అమ్మవారిని అయితే అలంకరణ చేసుకొని ధూపం దీపం నైవేద్యం అయితే పక్కన వేరే పెట్టేస్తానండి. ముందైతే క్లీన్ చేసి అయితే అక్కడ పెట్టేసుకున్నా. అన్ని అమ్మవార్లను కూడా నీట్గా క్లీన్ చేసుకొని ముందు అలంకరణ అయిపోయినాక పూలతోటి మనం అలంకరణ చేసుకుంటేనే మంచిగా కనిపిస్తూ ఉంటుందండి. పూజ గది క్లీనింగ్ రోజు అయితే మంచిగా నీట్గా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, చాలా రోజులు అవుతుందండి, 1 మంత్కి ఎక్కువ అవుతుంది నేను పూజ అనేది షేర్ చేయక. ఇంకా సంక్రాంతి రోజు పెట్టేసినా కానీ కొంచెం కొంచెంగా అట్లనే పెట్టేసిందండి. నాకు కూడా అప్పుడు పూజ అనేది హడావిడిగా అయిపోయిందండి పండగలప్పుడు. ఇంకా ఇంత నిమ్మలంగా పూజ చేసుకొని అయితే 1 మంత్కి ఎక్కువనే అవుతుందండి. ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నట్టు అనిపించింది పూజ అనేది కూడా. చూసే వాళ్ళు కూడా అంటారు, అంత ఓపికగా అంతసేపు కూర్చొని ఎలా చేస్తావని నన్ను మా ఫ్రెండ్స్ అయితే అడుగుతూ ఉంటారు. కానీ మనకి ఇష్టం ఉన్నప్పుడు ఎంత ఓపికగా అయినా చేస్తామండి. ఇంకా ముందైతే ప్రసాదం చేసి అయితే పక్కన పెట్టిందండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన పాలతోటి చేసిన ఈరోజు బెల్లం ప్రసాదం, ఇంకా బెల్లం అన్నం అయితే వండిన. ఇక్కడనైతే సరస్వతి అమ్మవారిని అయితే ఇక్కడ పక్కన పెట్టేసుకున్న అష్టోత్తరం చేసుకోవడానికని. ఇంకా అమ్మవారికి ఇట్లా ముందు దీపాలు కూడా వెలిగించిన. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన తెల్ల పూలతోటే ఇక్కడనైతే నేను పూజ చేస్తున్నా అండి. ఈరోజు జ్ఞాన సరస్వతి అమ్మ పుట్టినరోజు కాబట్టి చాలా మంది చిన్నపిల్లలకైతే ఈరోజు అక్షరాభ్యాసం అయితే జరుగుతుందండి. ఇంకా బాసరలను అయితే అసలు ఈరోజు అయితే లైన్ అయితే బాగుంటుంది. ఇంకా మనం వెళ్ళాలన్నా కూడా చాలా టైం పడుతుందండి ఈరోజు దర్శనానికి కూడా. ఇక్కడనైతే నేను ముందు అమ్మవారి ముందు అయితే ఒక ప్లేట్ పెట్టేసి అందులో 2 తమలపాకులు పెట్టుకొని, ఇది ఇంకా ముగ్గురు అమ్మవార్లది ఉంటుంది కదా నా దగ్గర కాయను, ఒక అమ్మవారికి వేయకుండా ముగ్గురు అమ్మవార్లకు చేసినట్టుగా అయితే నేను ఈ కాయనకే చేస్తానండి ఎప్పుడైనా కూడా. ఇక్కడనైనా నేను సరస్వతి అమ్మవారిది అష్టోత్తరం అయితే చదువుకుంటున్నా. ఇంకా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఇట్లానైతే పూలు వేసుకుంటూ అష్టోత్తరం అయితే చేస్తున్నా. మనం ఏ పూజ చేసినా ముందైతే వినాయకుని పూజ చేసుకున్న తర్వాతనే ఇక్కడ నేనైతే సరస్వతి అమ్మవారి పూజ అయితే చేస్తున్నా అండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో కూడా చాలా మంది పూజలు చేస్తారు. ఈరోజు స్కూళ్ళల్లో కూడా చాలా పూజలు అయితే చేస్తున్నారండి. మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్లో కూడా ఈరోజు చాలా మందికి అయితే అక్షరాభ్యాసం అనేది అయితే ఏర్పాటు చేసిరండి. ఇంకా బాసర నుండి వచ్చిన ఇంకా అయ్యగారులతో అయితే ఇక్కడ అక్షరాభ్యాసం అయితే ఏర్పాటు చేసిర్రు. ఇంకా వీలుంటే అక్కడికి కూడా వెళ్ళి అయితే చేయించుకోవచ్చండి. ఇంకా అంత దూరం వెళ్ళలే అన్న వాళ్ళు అయితే ఇక్కడ కూడా చేపిస్తున్నారండి. నేనైతే ఇక్కడ తెల్ల పూలతోటి ఒక్కొక్క నామానికి అయితే ఒక్కొక్కటి పూలు అయితే వేస్తూ ఇక్కడనైతే అష్టోత్తరం అయితే చేస్తున్నా అండి. ఇంకా చాలా బాగా అనిపించిందండి చూస్తే కూడా. అన్ని కలర్లతోటి ఈరోజు పూజ అయితే ఎల్లో, రెడ్, ఇంకా వైట్ అన్ని అమ్మవార్లకు కలర్లే కదా.
ఇంకా ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క కలర్ అన్నట్టు అనిపిస్తుంది కదా మనకు కూడా. ఈరోజైతే ఇంకా నేను ముగ్గురు అమ్మవార్లను కూడా ఇట్లా నిండుగా అలంకరణ చేసుకొని ముగ్గురు అమ్మవార్లకు కూడా ప్రసాదాలు కూడా సపరేట్గా పెట్టేసుకున్నా అండి. ఒక సరస్వతి అమ్మవారికే కాకుండా. ఇక్కడనైతే అష్టోత్తరం అంతా అయిపోయినాక మళ్ళీ ఒకసారి అక్షంతలు వేసుకొని అమ్మకైతే నమస్కారం చేసుకొని, మనకు లక్ష్మీ కటాక్షం ఎంత ఉంటుందో సరస్వతి అమ్మ కటాక్షం కూడా అంతే ఉండాలండి. ఇంకా పిల్లలు చదువులో వృద్ధి కావాలన్నా ఇంట్లో మనకు చదువు అనేది ఉంటేనే కదా ఏదైనా ఉంటుంది అన్నట్టు అట్లా చేసుకోవాలి పూజలు కూడా. ఇక్కడనైతే ముగ్గురు అమ్మవార్లకైతే నేను ప్రసాదం పెట్టిన, అన్నపూర్ణమ్మకి, ఇంకా లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, కంచి కామాక్షమ్మకైతే ఇక నేను పాలు పెట్టినండి, పాలును బెల్లం. చూడండి పూజ గది ఎంత నిండు కనిపిస్తుంది చూస్తుంటేనే. ఇంకా మన అలంకరణ చేసుకున్నట్లనే ఉంటుందండి ఏదైనా కూడా. ఈరోజు అయితే ముగ్గురు అమ్మవార్లకు నేను ప్రసాదం పెట్టేసిన, నాకైతే సంతోషం అనిపించింది. ఇంకా అమ్మవార్లు ముగ్గురు కొలువై వచ్చి ఇక్కడ కూర్చున్నట్టయితే కనిపిస్తుందండి చూస్తుంటే మాత్రం. ఇంత నిండుగా ఉంటేనే మనకు కూడా ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏమన్నా నెగిటివ్ ఉన్నా కూడా పోతుందండి ఇలాంటి పూజలు ఇలా. ఇంకా మన ధూపం దీపం నైవేద్యాలు ఉంటా ఉంటేనే. కొంచెం పచ్చకర్పూరం అయితే వేస్తున్నానండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన ఇంకా సుగంధ ద్రవ్యాలు కదా ఇవి, పచ్చకర్పూరం కానీ జవ్వాది కానీ అవైతే కొంచెంగానైతే వేసుకోవాలండి పూజ అయిపోయినాక అమ్మవారికి. మనం కూడా ఇల్లంతా కూడా సువాసనతోటి ఉంటుందండి. అందుకోసమే నేను పూజ కంప్లీట్ అయిపోయినాకనైతే కొంచెం అయితే ఇవి కూడా వేస్తా. ఇంకా అమ్మవారి ప్రసాదం పెట్టేసి ఇంకా అంత అయిపోయినాక కొబ్బరికాయ అయితే కొట్టాలండి. అమ్మవారికి మనం మొత్తం అలంకరణ అయినాక అద్దం కూడా చూపించుకొని పక్కన పెట్టేస్తానండి. ఇంకా అన్నీ ఇంతలో ఎలా సర్దుతావు అని అందరు అంటారు కానీ నాకేం అలా అనిపించదండి. ఇంత ఇరుకుగున్నదని కూడా అట్లా ఏం అనిపించదు. ఇంకా అంతా అయిపోయినాక అమ్మవారికి తాంబూలం కూడా ఇచ్చుకున్నా. ఇక్కడ ఆకు వక్క తాంబూలం కంపల్సరిగా పెడతానండి నేనైతే. పూజ అయితే నిండుగా ఇలా అయితే జరిగిపోయిందండి పువ్వులతోటి, వైట్ పూలతోటి. ఇంక ఈరోజు అయితే వైట్ పూలతోటి అష్టోత్తరం అండి. సరస్వతి అమ్మవారికి వైట్ కలర్ ఇష్టం కదా, అందుకోసమే నేను ఈరోజు మార్నింగ్ కొన్ని ఎక్కువనే పూలు అయితే కోసుకొచ్చిన అండి, అష్టోత్తరం కోసమే కావాలని. ఇంకా పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. అన్ని అమ్మవార్లకు అయ్యవార్లు అందరికీ కూడా హారతి అనేది అయితే ఇస్తున్నా. ఇంకా మార్నింగ్ నేను తులసమ్మ దగ్గర పూజ చేసిన కదా, ఇంకా అక్కడ కూడా ప్రసాదము, ఇంకా ఈశాన్యంలో ప్రసాదము. ఈరోజు అయితే మొత్తం అన్ని దగ్గర క్లీనింగ్ చేసిన కాబట్టి అన్ని అమ్మవార్లకు కూడా ఈరోజు అయితే ప్రసాదం అనేది అయితే పెడతానండి. ఇంకా మార్నింగ్ ఇక్కడ తులసమ్మ దగ్గర చక్కెర నైవేద్యం పెట్టినా కానీ మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ప్రసాదం చేసిన తర్వాత తీసుకొచ్చి అయితే ఇప్పుడైతే మళ్ళీ బెల్లం అన్నం అయితే ప్రసాదం పెట్టిందండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కదా, పాలతోటి చేసిన నైవేద్యం. ఇంకా ముగ్గురు అమ్మవార్లకు పాలతోటి చేసిన బెల్లం అన్నం అంటే చాలా ఇష్టం అండి. నేనైతే ఏదన్నా పండగలప్పుడు కానీ ఇంట్లో ఏదన్నా అకేషన్స్ అప్పుడు ఎక్కువనైతే స్వీట్ అన్నమే వండుతానండి. ఈ రోజు అయితే ఇంకా వసంత పంచమి పూజ అయితే నేనైతే ఈ విధంగా చేసుకున్నా అండి. ఇంకా ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఇంతేనండి. Thank you.